నమస్కారం అండి. Sri Matha astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఈ వీడియోలో మనము ఒక ప్రతి వ్యక్తికి పెళ్లి కాని యువకునికంతా తన భార్య కట్న కానుకలు బాగా తీసుకురావాలా, దండిగా కట్నం రావాలా, దండిగా బంగారు రావాలా, లేదా మామగారు భూములు ఇవ్వాలా, స్థలాలు ఇవ్వాలా, ఇండ్లు ఇవ్వాలా, కార్లు ఇవ్వాలా, ఇలా అనేకమైన కోరికలు ఉంటాయి. ఏదైనా అప్పనంగా వస్తే సంతోషమే, మంచిదే. కానీ మన జాతకంలో అలా తినేది ఉండాలి కదా, ఉంటేనే వస్తాయి. అయితే మన జాతకంలో ఆ గ్రహస్థితిని కనుగొనడం ఎలా? ఇక్కడ ఆ గ్రహస్థితిని కనుగొనే పద్ధతి చెప్తా వినండి. మనకు వివాహ స్థానం అనేది ఏడోది లగ్నం నుండి కదా. ఏడు నుండి రెండోది అంటే ఎనిమిదోది భార్య యొక్క కుటుంబం, భార్య యొక్క ధనం కదా. ఏడు నుండి ఎనిమిదోది రెండోది అవుతుంది కదా, కాబట్టి భార్య ధనం. కాబట్టి ఏ లగ్నానికైనా ఎనిమిదో స్థానంలో శుభగ్రహాలు, ఆధిపత్య శుభులు ఉండాలి. లేదా ఆధిపత్య శుభులు నైసర్గిక శుభులు అయి ఉంటే ఆ గ్రహాలు ఇంకా మంచిది, రెండిటికి ఎలిజిబిలిటీ అయితే. అలా ఉంటే కావలసినంత కట్నం వస్తుంది మనకు. మంచి కట్నము, సౌకర్యాలు, మంచి బంగారు, ఇవన్నీ బాగా వస్తాయి. ఎనిమిదో స్థానం అనేది మనకు వచ్చే కట్నం. అదేవిధంగా ఇక్కడ ఎనిమిదో స్థానంలో ఆ లగ్నానికి శుభుడైన శుక్రుడు ఉన్నాడు అనుకోండి. శుక్రుడు ఉన్నప్పుడు డబ్బు రావడమే కాక అనేకమైన లగ్జరీ వస్తువులు కూడా ఇస్తారు. విలాసమైన వస్తువులు, సోఫా కానీ, డైనింగ్ టేబుల్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, లేదా ఇంకా ఫ్రిడ్జ్లు, ఏసీలు లాంటివి ఇస్తారు. బాగా మంచి బట్టలు ఇవ్వడము, మాటి మాటికి నగ నట్ర ఇవన్నీ బాగా ఇస్తారు. ఎనిమిదో స్థానంలో శుభుడై గురువు ఉన్నాడు అనుకోండి, బంగారు గృహాలు రావచ్చు. ఎనిమిదో స్థానంలో శుభుడై కుజుడు ఉన్నాడు అనుకోండి, స్థిరాస్తులు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ఒకవేళ బుధుడు ఉన్నాడు అనుకోండి శుభుడై, లేదా వ్యాపారానికి మనకు సహకరించవచ్చు వాళ్ళు, లేదా ఫర్టిలైజర్ ల్యాండ్ అంటే వ్యవసాయ భూమి ఇవ్వచ్చు కదా. లేదా శని శుభుడై ఉంటే ఏవైనా కానీ పరిశ్రమలు పరిశ్రమలకు పార్ట్నర్గా చేర్చుకోవడము, లేదా భాగస్వామ్యముగా చేసుకోవడము, లేదా ఒక పరిశ్రమలకు తన హ్యాండ్ ఓవర్ చేయడము, ఇలా లేదా పరిశ్రమలకు పెద్దగా ఉండేటట్టు చేయడము జరగచ్చు. అంటే ఎక్కువగా అల్లుని హ్యాండ్ ఓవర్లో జరుగుతుంది ఆ పరిశ్రమ. ఈ విధంగా ఉంటాయి గ్రహాలను బట్టి. ఒకవేళ రవి ఉంటే శుభుడై, రాజకీయాల్లో ఉంటే వాళ్ళు రాజకీయంగా వారిని డెవలప్ చేయొచ్చు అల్లుడిని. ఎంతమంది అల్లుళ్ళు ఉండొచ్చండి రాజకీయాల్లో, మనం చూస్తూనే ఉన్నాం కదా. రాజకీయాల్లోకి ప్రవేశింపజేసినారు, అక్కడ బాగా డెవలప్ అవుతున్నారు. ఈ విధంగా మనము అక్కడ ఎనిమిదో స్థానాన్ని బట్టి మనం చెప్పచ్చు. ఎనిమిదో స్థానంలో శుభగ్రహాలు ఉండాలి, పాపగ్రహ దృష్టి ఉండకూడదు, అక్కడ కంబస్ట్ కాకూడదు, నీచపడకూడదు. ఇలాగుండి ఎనిమిదో స్థానంలో శుభగ్రహాలు ఉంటే ఖచ్చితంగా వారికి బ్రహ్మాండంగా ఉంటుంది కట్న కానుకలు. ఒక సపోజ్ మేషలగ్నం తీసుకోండి. మేషలగ్నానికి ఎనిమిదో స్థానం ఏదవుతుంది? ఏదవుతుంది? వృశ్చికం కదా. ఈ వృశ్చికంలో మేషలగ్నానికి శుభుడు ఎవరు? గురువు. గురువు ఉన్నాడనుకోండి, ఆ జాతకుడు బంగారు బాగా పొందొచ్చు, లేదా గృహం ఇవ్వచ్చు. లేదా కుజుడు శుభుడే కదా మేషలగ్నానికి. కుజుడు ఉన్నాడు అనుకోండి, స్థిరాస్తులు ఇవ్వచ్చు కదా. రవి ఉన్నాడనుకోండి, రాజకీయాల్లో ప్రవేశాన్ని కల్పించవచ్చు, లేదా హోదాని ఇవ్వచ్చు. లేదా చంద్రుడు ఉన్నాడు అనుకోండి, చంద్రుడు ఉంటే మంచి బెడ్స్, మంచి కన్వీనియన్సు, తర్వాత ఆహార పదార్థాలకు సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, లేదా ఏదైనా కానీ ట్రావెల్కి సంబంధించిన వ్యాపారాలు డెవలప్ చేయడం కానీ జరగచ్చు. ఈ విధంగా మనం ఆయా గ్రహ కారకత్వాలను తీసుకుంటే ఇంకా చాలా కారకత్వాలు ఉంటాయి. దాంట్లో ఏదో ఒకటి మీకు బెనిఫిట్ అవుతుంది. ఏది ఏమైనా కట్న కానుకలు అనేవి బాగానే వస్తాయి మనకు శుభుడై ఎనిమిదిలో ఉంటే. అలాగే ప్రతి లగ్నానికి, వృషభ లగ్నానికి తీసుకోండి. వృషభ లగ్నానికి తీసుకుంటే ఎనిమిదో స్థానాధిపత్యం ఏదొస్తుంది? గురువు ధనుసు రాశి వస్తుంది. వృషభ లగ్నానికి ఎనిమిదో స్థానంలో శుక్రుడున్నా, బుధుడున్నా, శని ఉన్నా కట్న కానుకలు బాగా వస్తాయి. దాని మీద చెడు దృష్టి ఉండకూడదు, కంబస్ట్ కాకూడదు, నీచపడకూడదు.
అలాగే మిథున లగ్నానికి తీసుకోండి, ఎనిమిదో స్థానం శనిదవుతుంది. అక్కడ బుధుడున్నా, శని ఉన్నా, శుక్రుడున్నా మంచి కట్న కానుకలు వస్తాయి. కర్కాటక లగ్నానికి తీసుకుంటే ఎనిమిదో స్థానం కుంభం అవుతుంది. అక్కడ చంద్రుడున్నా, గురువున్నా, కుజుడున్నా మంచి కట్న కానుకలు వస్తాయి. సింహలగ్నానికి తీసుకోండి, ఎనిమిదో స్థానం మీనం అవుతుంది కదా. అక్కడ గురువున్నా, కుజుడున్నా, రవి ఉన్నా మంచి కట్న కానుకలు వస్తాయి. అంటే అక్కడ చెడు దృష్టి ఉండకూడదు, నీచపడకూడదు, కంబస్ట్ కాకూడదు. కన్యా లగ్నానికి తీసుకోండి, ఎనిమిదో స్థానం మేషం అవుతుంది. అక్కడ బుధుడు కానీ ఉండాలా, లేదా శుక్రుడు ఉండాలా, శని ఉండకూడదు. శని నీచ చూడాలి అక్కడ కదా. కాబట్టి ఈ రెండు గ్రహాల్లో ఏది ఉన్నా కట్న కానుకలు బాగా వస్తాయి. అలాగే తులా లగ్నానికి తీసుకోండి, ఎనిమిదో స్థానం వృషభం అవుతుంది కదా. కాబట్టి తులా లగ్నానికి అక్కడ చంద్రుడున్నా, చంద్రుడ లగ్నానికి శుభుడే. అలాగే శుక్రుడున్నా, శని ఉన్నా, బుధుడున్నా కట్న కానుకలు బాగా వస్తాయి. వృశ్చిక లగ్నానికి తీసుకోండి, వృశ్చిక లగ్నానికి ఎనిమిదో స్థానాధిపత్యం మిథునానికి వస్తుంది చూడండి. కాబట్టి అక్కడ వృశ్చిక లగ్నానికి గురువు కానీ, కుజుడు కానీ, చంద్రుడు కానీ, చంద్రుడు ఉండొచ్చు, లేదా రవి ఉన్నా ఉన్నా కట్న కానుకలు బాగా వస్తాయి. ధనుసు లగ్నానికి ఎనిమిదో స్థానము కర్కాటకం అవుతుంది. దీనికి ఎనిమిదో స్థానంలో గురువు ఉండొచ్చు, రవి ఉండొచ్చు, కుజుడు ఉండొచ్చు, కట్న కానుకలు బాగా వస్తాయి. మకర లగ్నానికి ఎనిమిదో స్థానం సింహం అవుతుంది చూడండి. ఇక్కడ శని ఉన్నా, బుధుడున్నా, లేదా శుక్రుడున్నా కట్న కానుకలు బాగా వస్తాయి. కుంభలగ్నానికి ఎనిమిదో స్థానం కన్య అవుతుంది. అక్కడ బుధుడున్నా, శుక్రుడున్నా, శని ఉన్నా కట్న కానుకలు బాగా వస్తాయి. ఈ విధంగా ప్రతిదానికి లగ్నం నుండి ఎనిమిదో భావం తీసుకోండి. అక్కడ శుభగ్రహాలు, ఆధిపత్య శుభులు అంటే ఆ లగ్నానికి ఒకటి, ఐదు, తొమ్మిదో స్థానాధిపతులు ఎవరెవరు ఉండాలి, చూడబడ్డం కాదు, ఉండాలి. అక్కడ ఉండి పాపగ్రహాలతో కలవకూడదు, పాపగ్రహాలతో చూడబడకూడదు, కంబస్ట్ కాకూడదు, నీచ కాకూడదు. అలా ఉంటే ఖచ్చితంగా చాలా డబ్బు కానీ ఆస్తులు కానీ ఆ జాతకంకి వస్తాయని చెప్పచ్చు.
ఇది మనము భార్య ద్వారా మనకు వచ్చే సంపదను గురించి తెలుసుకునే పద్ధతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.